ఈరోజు 11 గంటలు 11:30 సమయాన రఘునాథ్పల్లి మండలం మేకలగట్టు గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ ఒత్తిడి మేరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ సిబ్బంది గత 3 రోజుల నుండి వీధి లైట్లు వేయడం జరుగుతూ ఉన్నది. గతంలో కారోబారుగా విధులు నిర్వహిస్తున్నటువంటి వేల్పుల నాగరాజు, అంటే విద్యుత్తుకు సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్ లేకపోయినా ఎంపీడబ్ల్యూ అనే పేరుతోటి, మల్టీపర్పస్ వర్కర్ అనే పేరుతోటి అన్ని పనులు చేయాలనేటువంటి యొక్క ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయం కారణంగా ఆ గ్రామ పంచాయతీ కార్మికుడు విద్యుత్ లైట్లు వీధి దీపాల కోసం ఆ స్తంభం ఎక్కి వేస్తుండగా ప్రమాదవశాత్తు కరెంటు షాక్ తగిలి తీవ్రంగా గాయపడడం జరిగింది. అతన్ని హుటాహుటిన జనగామ ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు పరిశీలించి మెరుగైన వైద్యం కోసం మీరు హనుమకొండ, హైదరాబాద్ లాంటి చోటుకు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు సూచించారు. దాని మేరకు కుటుంబ సభ్యులు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అట్లాగే తోటి సిబ్బంది ఆయనకు వైద్యం అందించడం కోసం హనుమకొండకు, అట్లాగే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం అందించడం కోసం తీసుకుపోయినట్టు తెలిసింది. ఈ వాస్తవాలను పరిశీలించినప్పుడు ఇవాళ ప్రభుత్వం ఒక రకంగా గ్రామ పంచాయతీ కార్మికుల పైన పనిభారం మోపి వాళ్ళు చేయలేనటువంటి పనులను వాళ్ళకు ట్రాక్టర్ నడపరాని వాళ్ళను ట్రాక్టర్ నడిపించడం, మరి కరెంటు గురించి తెలియని వాళ్ళతోటి కరెంటు పనులు చేయించడం, ఇట్లాంటి తప్పుడు పద్ధతులతోటి ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు తీవ్రంగా ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ గురై ఒక ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు అని అంటే దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఆ కుటుంబాన్ని ఇవాళ దిక్కుతోచని పరిస్థితుల్లోకి నెట్టడానికి కారణం కూడా ప్రభుత్వమే. అందుకే అతనికి మెరుగైనటువంటి వైద్యం ప్రభుత్వమే ఖర్చులు భరించి, సంబంధిత డిపార్ట్మెంట్ ఖర్చులు భరించి మన నాగరాజును మేము ఆదుకోవాలని చెప్పేసి, వైద్యం అందించాలని చెప్పేసి ముందుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ మల్టీపర్పస్ విధానం ఉందో, ఈ మల్టీపర్పస్ వర్కర్ విధానం తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో, జిల్లాలో కూడా అనేక మంది ఇలాంటి ప్రమాదాలకు గురై అనేక మంది చనిపోతున్న పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం కనీసం కూడా నిమ్మకు నీరెత్తనట్టు గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాలతోటి, వాళ్ళ జీవితాలతోటి చెలగాట మాడుతున్నది. వెంటనే మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి. ఈ ప్రమాదానికి కారణమైనటువంటి సంబంధిత అధికారులపైన విచారణ జరిపి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పూర్తి వివరాలు కూడా మేము తెలుసుకున్న తర్వాత వాటన్నిటిపైన కూడా మేము యూనియన్ తరఫున మళ్ళీ స్పందిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.